ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. భీష్మాచార్యుల వారు కృష్ణ పరమాత్మని స్తుతిస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి పద్యాలు. తెలుగు నాట ప్రతి ఇంట్లో కూడా ఈ పద్యాలు చదువుతూ ఉంటారు. పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళకి ఇది ఒక పారాయణంగా పెట్టుకుంటారు. ఆ ఏ రకంగా కృష్ణ పరమాత్మని ఆయన కీర్తించాడో, ఎంత ప్రేమపాత్రంగా మనుడైనటువంటి అర్జునుడి పట్ల అభిమానం చూపించాడో, పైకి శత్రుత్వం, లోపల అపారమైనటువంటి ఆత్మీయత, అపారమైన మిత్రత్వం ప్రకటించేటటువంటి భీష్మాచార్యుల వారు తన మనవడి యొక్క ఔన్నత్యాన్ని పేర్కొంటూ, అలాంటి మనవడైనటువంటి విజయుడికి, అర్జునుడికి ఎలాగైనా సరే విజయం సాధించి పెట్టాలి అనే తాపత్రయంతో ఆయన యుద్ధం చేశాడు తప్ప నిజానికి వధించాలనే ఆలోచన ఎవరికి కూడా లేదు, భీష్మాచార్యుల వారికి లేదు. ఆయన అంటున్నాడు, నరుమాటల్ విని నవ్వుతోనుభయ సేనామధ్యమక్షోణిలో పరులీక్షింపరథంబు నిల్పి పరభూప పరభూపావ పరుభూపాలావళించూపుచన్ పరభూపాయువులెల్ల చూపులను శుంభత్కేలి వంచించు ఏ ఈ పరమేశుండు వెలుంగుచుండెడును హృత్పద్మాసనాసీనుడై. అద్భుతంగా చెప్తాడు ఆయనకి. ఇది ఏడా అర్జుని మాటలన్నీ వింటున్నాట, చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడట. శత్రువులు చూస్తూ ఉండంగా పాండవ కౌరవ సైన్యాల మధ్యల మధ్యలో ఆ రథాన్ని నిలిపాడు కృష్ణుడు. నిలిపి ఆ ఎదురుగా ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా వీడు ఫలానా వాడు, వీడు ఫలానా వాడు, ఈ రాజు, కాశీరాజు, వీడు వీడు వీడు, ఈ మహానుభావుడు, ఇట్లా పేరు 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 పేరున ఆ శత్రుపక్షంలో ఉండేటటువంటి వీరులందరినీ కూడా చేతి చూపి చండ్రకాలు పట్టుకొని చూపిస్తూ, చూస్తున్నావా, గమనిస్తున్నావా అని చూపిస్తూ తన చూపులతోటే ఆ భూపతుల యొక్క ఆయువులన్నింటినీ కూడా అవలీలగా ఆకర్షించేసేట. ఎవడి పక్క చండ్రాకోలు చూపించి ఇదిగో పలానా వాడు అని చెప్పండి, వాడు ఎగిరిపోయినట్టే. మళ్ళీ ఇదిగో ఏం చూస్తున్నావా అని చెప్పి ఇంకోటి ఇంకో మహారాజు ఇంకో యుద్ధ వీరుడు చూపిస్తున్నప్పుడు ఆ యొక్క చూపు చూపుడు వేలుతో చూపిస్తూ ఉంటే వాడు ఆయుష్ అంతా కూడా లాగేసేట ఆ రకంగా కృష్ణుడు. ఈ ఎవడైతే ఈ రకంగా వైరిపక్షంలో ఉండేటటువంటి వీరులను చేయెత్తి చూపిస్తూ తన చూపులతోనే ఆ భూపతుల యొక్క ఆయువులన్నీ కూడా అలవోకగా అవలీలగా ఆకర్షించేటటువంటి లోకేశ్వరుడైనటువంటి కృష్ణ పరమాత్మ నా హృదయ పద్మంలో ఉండేటటువంటి పద్మాసనం పైన అలా వేంచేసి ఉండుగాక, ఆ విరాజమానుడై ఉండుగాక అని ప్రార్థించాడు.
ఇంకేం చేస్తున్నాడు? తన వారిన్ తన వారిన్ సంపదాలక వెనుకకు నిచ్చగించు విజయుని శంకన్ ఘనయోగ విద్య బాపిన మునివంజుని పాదభక్తి మొనయున్నాకున్. కురుక్షేత్ర మహాసంగ్రామంలో భగవద్గీత పుట్టింది. ఉభయ సేనల మధ్య కూడా రథాన్ని నిలిపి తన యొక్క చంట్రాకాలతో తన చూపుడు వేలతో పలానా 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 అందరినీ కూడా పరిచయం చేస్తున్నాడు. మర్చిపోతావేమో, నీ శత్రుపక్షంలో ఉండే వీరులు వీరు అని చెప్తూ ఉన్నాడు. అని రణరంగంలో ఈ అర్జునుడి పరిస్థితి ఏమిటి? భగవద్గీత అర్జున విషాద యోగం ఇక్కడే ప్రారంభమైంది. తన పక్షంలో రణరంగంలో తన కనపడే ఉండే కనపడుతున్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి తన బంధువుల్ని మిత్రుల్ని వాళ్ళ ప్రాణాలు తీయడానికి ఇష్టపడక విషాదంలో మునిగిపోయి వెనకంజ వేస్తుంటే చేస్తున్నటువంటి అర్జునుడికి గీతోపద గీతోపదేశం చేసి ఏడు వందల శ్లోకాల్లో భగవద్గీత మొత్తం కూడా చెప్పి ఆయన సందేహాలు మొత్తం పోగొట్టి కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. కృష్ణ, ఏదో మాట్లాడుతున్నావు, నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, నన్ను మోహం ఆవరించింది, నన్ను కార్పణ్యం ఆవహించింది, నాకేమి తెలియడం లేదు, నన్ను ఏం చేయమంటావో చెప్పు, నువ్వే చెప్పి నువ్వే రక్షించి నన్నే నడిపించు అని ప్రార్థించాడు అర్జునుడు. అటువంటి సమయంలో కురుక్షేత్ర మహాసంగ్రామంలో భగవద్గీతను ఉపదేశించి ఆయనకు వచ్చినటువంటి అనుమానాలన్నింటినీ పోగొట్టి అర్జునుడి చేత ముందుకు నడిపించినటువంటి మునిజన వంజుడైనటువంటి ముకుందుడికి పగి ఆయన పాదాలకు నా తలని వంచి నమస్కరిస్తున్నాను అంటాడు. తనవారిన్ సంపదాలక వెనుకకు పో నిచ్చగించు విజయుని శంకన్ ఘనయోగ విద్య బాపిన మునివంజుని పాదభక్తి మనయున్నాకున్. ఇది భీష్మాచార్యుల వారు చేసిన కీర్తి. ఇంకా ఇంకో అద్భుతమైన విషయం ఉంది, మనందరికీ వచ్చింది ఈ పద్యం. అసలు తెలుగువాడికి భాగవతంలో ఒక్క పద్యం కూడా రాకపోతే వాడేం తెలుగువాడండి? తెలుగుతనము తెలుగు ధనము అంటే జాణతనం. ఏమిటా జాణతనం అంటే? తెలుగు భాష మీద ఉండేటువంటి ప్రీతి ప్రేమ. మాకు ఇది తెలుగు బాగా రాదంటే అని చెప్పుకుంటారు కొంతమంది, అహంకారం. అది రాకపోవడం మొహం. పుట్టింది తెలుగు గడ్డ మీద తినే భోజనం తెలుగు గడ్డ వాడిచ్చిన వాడు అదైతే. ఇక్కడ అద్భుతంగా చెప్తాయి అందరి నోటికి వచ్చిన పద్యం. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్లగప్పికొనగా. మన నాయనమ్మలు అమ్మమ్మలు తాతమ్మలు తాతగారులు చదువుతుంటారు పద్యాలని. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్లగప్పికొనగా ఉరికిన ఓర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల చక్రంబు చేపట్టి జనిదెంచురయమున పైన పచ్చని పటముజార నమ్మితిని నాలావు నగుబాటు చేయకము మన్నింపుమని క్రీడి మరల దిగువ కలికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదును నిన్నుగాదును విడువు అర్జునా అనుచు మధ్య శిఖవృష్టి చరళి జనితించు దేవుండు దిక్కు నాకు. అందరికీ వచ్చిన పద్యం తెలుగు వాళ్ళు, అందరికీ వచ్చిన పద్యం తెలుగు వాళ్ళు. సామాన్యంగా ఈ పద్యం అందరికీ వచ్చి ఉంటుంది. చిన్నప్పుడు తెలుగు మాస్టర్ చెప్పించి మనతో చెప్పించేవాళ్ళు. ఏమిటంటున్నాడు ఆయన? కుప్పించి ఎగచిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్లగప్పికొనగా. ఆనాడు ఆ రణక్షోణిలో నా బాణవర్షాన్ని భరించలేక నా మీద దూసుకొచ్చాడే నా స్వామి వీర గంభీర వీర గంభీర స్వరూపం ఇప్పటికి కూడా నాకు కన్నులు కట్టినట్టుగా అలా కనిపిస్తూనే ఉంది. కుప్పించి అమాంతంగా ఎగిరి వినపడ్డాడు. ఆ రథం మీద అమాంతంగా దూకేట పైకి. కుప్పించి పైకి ఎగిరినప్పుడు ఆ కుండలాలకు ఉండేటటువంటి కాంతులు ఉన్నాయే, అది గగనమా ఆకాశ మండలం అంతా కూడా వ్యాపించేట. అమాంతంగా ముందుకు దూకేట కృష్ణ పరమాత్మ, చంపుతాను భీష్ముడు చంపుతానని చెప్పి ఆ ముందుకు దూకినప్పుడు ఆ బొజ్జలోని ముజ్జగంబులులోన కలిగిన బొజ్జ సొగసుగ మంగళం అంటారు మా గురువుగారు లక్ష్మణ యతీంద్రుల వారు. ఆ ముందుకు దూకిన దూకినప్పుడు భువన భవనోదరుడు కదా కృష్ణ పరమాత్మ, ముల్లోకాల్ని కూడా అన్ని సర్వ సమస్త భువనాలని కూడా భవనాలుగా బొజ్జలో ఉమిడ్చుకున్నటువంటి వాడు. ఆ ముందుకు దూకినప్పుడు ఆ బొజ్జలోని ముజ్జగాల బరువు భరించలేక ఆ భూమి కంపించిపోయిందట. చేతిలో చక్రాన్ని ధరించాడు, అమాంతంగా వేగంగా వస్తున్నాడు చంపుతానని చెప్పి. ఆ చేతిలో చక్రాన్ని ధరించి నా మీదకి దూసుకొని వస్తున్నాడే. ఆ దూసుకొని వస్తున్నప్పుడు ఆయన ఒంటి మీద ఉన్నటువంటి భుజం మీద ఉన్నటువంటి బంగారు చేలం టక్కని జారిపోయిందిట. నమ్ముకున్న నన్ను నలుగురిలో నవ్వుపాలు చేయొద్దని మాటిమాటికి మాటిమాటికి అర్జునుడు వెనక్కి లాగుతున్నదట. నేను కదా యుద్ధం చేయవలసింది, నువ్వు ఆయుధం పట్టకూడదు కదా, నువ్వు యుద్ధం చేయనని చెప్తేవి కదా, మరి నువ్వెందుకే ముందుకు దూకుతున్నావు, నన్ను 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 పని చేయనీయమంటాట. కృష్ణ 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 కొంచెం ఆగు ఆగు ఆగు, నేను చేస్తా నేను చేస్తా కదా, నేను యుద్ధం చేస్తాను ఆగు అంటున్నట. లెక్క చేయట్లే కృష్ణ పరమాత్మ. నమ్ముకున్నట్టు నన్ను నలుగురిలో నవ్వుపాలు నవ్వులు పాలు చేయవాకపోయా అని మాటి మాటికి విజయుడు అర్జునుడు వెనక్కి లాగుతున్నా లెక్క చేయకుండా, అర్జునా నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలే ముందు అసలు ఇవాళ ఏమైనా సరే ఈ భీష్ముడిని చంపి వధించి నిన్ను కాపాడతాను అని ఒక ఏనుగు పైకి లంఘించేటటువంటి సింహంలాగా కంఠీరవంలాగా నా పైకి దూకేటటువంటి ఆ గోపాలదేవుడే, ఆ గోపాలకృష్ణుడే నాకు పరమరక్ష అన్నాడు భీష్మాచార్య వారు.
ఎంత గొప్పదండి. తనకున్ భృత్యుడు తనకున్ భృత్యుడు వీని కాచుట మహాధర్మంబు బొమ్మంచు అర్జున సారథ్యము పూని పగ్గముల్ అర్జున సారథ్యము పూని పగ్గములు చే చోద్యంబుగా పట్టుచున్ మునికోలన్ వడి భూని ఘోటకములన్ మోదించి తాడించుచన్ జనులన్ మోహమునందజేయు పరమోత్సాహం ప్రశంసించదన్. వీడు నాకు నమ్మిన బంటు, ఇతన్ని కాపాడడం నా ధర్మం అంటూ అర్జునుడికి సారథ్యాన్ని అంగీకరించి ఆ దాన్ని ఏమంటాం, నొగ సంచి నొగ అంటాం కదా, ఆ నొగ నడి మధ్యలో కూర్చొని ఒక చేతితో వయ్యారంగా పగ్గాలు పట్టుకున్నాడు, మరొక చేతిలో ఆ చంట్రా కూర అంటాం కదండి, ఆ కొరడ ధరించాడు. పరమోత్సాహంగా ఆ గుర్రాల్ని అదిలిస్తూ చూచే వాళ్లకు చూచే వాళ్ళని ఆశ్చర్యచకితులను చేసేటటువంటి ఆ పార్థ సారథిని నేను ప్రశంసిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అంటాడు. పలుకుల నగవుల నడపుల నలుకుల నవలోకనముల నాభీరవధూకులముల మనముల తాలిమి కొలుకులు బదలించు గనుని కొలిచెదమదిలోన్. మాటలతో, చిరునవ్వులతో, మందహాసాలతో, రక ప్రవర్తనలతో, ప్రణయ కోపాలతో, వాలు వాలు చూపులతో వ్రజ వధూమణుల వలపులు దోచుకునేటటువంటి వాసుదేవుణ్ణి మనస్సులో మరీ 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 నేను సేవిస్తున్నానంటాడు. మునులు నృపు చూడ మునులు నృపులు చూడ మును ధర్మజుని సభామందిరమున యో ఆగమండపమున చిత్రమహిమతోట చెలువందు జగదాది దేవుడు అమరునాదు దృష్టియందు. మునీంద్రుడు నరేంద్రుడు చూస్తూ ఉంటుంటే ఇంతకుముందు ధర్మనందనుణ్ణి సభామందిరంలో ఉన్న యజ్ఞమండపంలో చిత్ర విచిత్రమైన ప్రభావాలతో చెలువంది జగన్నాథుడు నా చూపుల్లో రూపురేఖలు దిద్దుకుంటున్నాడు అని ప్రార్థించాడు భీష్మాచార్యుల వారు. అద్భుతమైనటువంటి పద్యవనం ఇది, పద్య పోపు పూలతోట ఇది. అద్భుతమైనటువంటి పద్యాలు ప్రతిరోజు మనం నిద్రలేస్తూనే కానీ ఒకసారి అనుకున్నా, అర్థాన్ని అనుసంధానం చేసుకున్నా, విన్నా కూడా జన్మ తరిస్తుంది. భీష్మస్తుతి మనవి చేస్తాను. జై శ్రీరామ్.